Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజు అండి, అంటే 6th అనమాట. ఆ రోజు మా స్కూల్లో gettogether అయ్యిందండి. మేము 10th class batch అనేది gettogether చేసుకుంటున్నాము. 20 ఇయర్స్ అయిందండి 10th class అయ్యి. ఇప్పుడైతే అంతమంది ఫ్రెండ్స్ అందరూ కలుస్తున్నాము. ఆ టీచర్స్ కూడా ఇన్వైట్ చేసామన్నమాట. వాళ్ళు వచ్చేలోగా మేమైతే ముందుగా వచ్చాం కదా, మేమైతే అలా స్కూల్ మొత్తం చూసుకుంటున్నాము, పాత జ్ఞాపకాలు అలా గుర్తు చేసుకుంటూ. ఇదైతే అప్పుడు ఆఫీస్ రూమ్ ఉండేదండి. పక్కన అయితే డ్రిల్ సామాన్లన్నీ ఉంచేవాళ్ళు అక్కడ అనమాట. అవన్నీ పడిపోయేవి కదండి, అవన్నీ కూడా మా పాత క్లాసులు. ఇప్పుడైతే వాడట్లేదు అవి. మొత్తం ఈ స్కూల్ అయితే ఇప్పుడు బాగా అభివృద్ధి చెందిందండి. ఈ గంట చూస్తే గుర్తొస్తుందండి, అప్పుడు మాకు గంగమ్మ గౌరమ్మ అనేది రాయమ్మలు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు గంట కొడతారా అని అలా చూస్తూ ఉండేవాళ్ళం. అదే చూసి మాట్లాడుకుంటున్నాము. చూసారు కదా, ఈ చెట్లు అయితే అప్పుడు మేము 8th క్లాస్లో ఉన్నప్పుడు నాటామండి. అప్పుడు ఈ మేము ఇప్పుడు నేను నిల్చున్న వీడియో తీస్తున్న బిల్డింగ్ అయితే లేదండి అప్పుడు. ఇవన్నీ చెట్లు అయితే ఉండేవి. మేము 8th క్లాస్లో ఉన్నప్పుడు 6th class నుంచి 10th class పిల్లలు అందరం కూడా నాటాము. ఈ మొక్కలు అయితే మా క్లాస్ వాళ్ళు మేము నాటిన మొక్కలు అండి, అవే చూసుకుంటున్నాము. ఇక్కడైతే ఇప్పుడు సార్స్ అయితే ఒక్కొక్కరుగా అలా వస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వరకు అయితే వచ్చేసారు. ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది అండి, 80 మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు మా క్లాస్లోనే. ఇప్పుడైతే ఒక 35 మెంబర్స్ 30 మెంబర్స్ అలా వచ్చారనమాట. ఆ ఫ్యామిలీస్తో కొంతమంది అలాగా ఒక్కొక్కరు అలాగ వచ్చారు. ఇప్పుడు టీచర్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళకి పువ్వులు చల్లడానికి, కాలు కడిగినప్పుడు వాటర్లో వేయడానికి ఆ బంతి పూలు ఇంకా గులాబీలు తెచ్చారు కదా, అవైతే చింపేసి ఒక పళ్ళెంలో అయితే వేస్తున్నామండి. ఇప్పుడైతే మాటలు ముచ్చటించుకుంటున్నాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత కలిసాం కదండి. ఈ మధ్య అయితే ఒక 5 ఇయర్స్ నుంచి మేము అలా కొంచెం అయితే టచ్లో అయితే ఉన్నాము, అంతకుముందు అయితే లేమండి. ఈ 5 ఇయర్స్ నుంచి మేము gettogether పెడతామని ప్లాన్ చేసుకుంటున్నాం, కానీ ఎప్పుడు కూడా అవ్వలేదు. అప్పుడు కరోనా టైంలోనే అలాగనే 2-3 సార్లు ఆగిపోయిందండి. ఇప్పుడైతే అవ్వడం వల్ల అందరికీ హ్యాపీ అనమాట. ఇప్పుడైతే అది దాని గురించి అలా మాట్లాడుకుంటూ ఇంకా చాలా ముచ్చట్లు అయితే మాట్లాడుకుంటున్నాము. ఈ మధ్య మా పాప ఫంక్షన్కి, రోహిణి వాళ్ళ పాప ఫంక్షన్కి, అలాగా మా ఫ్రెండ్స్ ఫంక్షన్కి అలా కొంతమంది అయితే కలుస్తున్నాము. ఇప్పుడైతే పువ్వులన్నీ కూడా చింపడం కొద్దిసేపే కానీ మాటలు ఎక్కువ అండి, ఎందుకంటే చాలా ఇయర్స్ అయ్యింది కదా. ఒక్కొక్కరు పిల్లలు పెద్ద పెద్దలు అయిపోయారు అనమాట. ఆ పిల్లల గురించి మాట్లాడుకుంటూ అలాగా మేమైతే జోకులు వేసుకుంటూ అలాగా పువ్వులు అయితే చింపుతున్నాము. ఇప్పుడైతే మేము అలా నిల్చుంటాము, అందరూ పిల్లలు వచ్చిన పిల్లలకి చాక్లెట్లు అవి అలా పంచుకుంటూ మాటలు అయితే ఎన్ని మాట్లాడినా ఇంకా తరగవండి. ఎందుకంటే చిన్నప్పుడు ఆ ఒక్కసారి ఆ ఏజ్లోకి వెళ్ళిపోతామండి. మనం 6th 10th లోపు ఉన్నామా ఆ ఏజ్లోకి వెళ్ళిపోతాం. 10th తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ వాటికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా సరే అంత మెమొరబుల్గా అయితే ఉండదు కదండి. ఈ 10thలో ఫ్రెండ్స్ అనేది ఎక్కువ మెమొరబుల్గా ఉంటుంది. చిన్నప్పుడు ఏ కల్మషం లేనట్టు ఉంటాం కదా, అదే కొంచెం బాగుంటుందండి. ఇప్పుడైతే మేము సార్స్ ఇన్వైట్ చేద్దామని చెప్పేసి అందరు సార్స్ కూడా వచ్చేసారు కదా, అక్కడైతే కూర్చున్నారు, అక్కడికైతే వెళ్ళామండి.
అక్కడ వెళ్ళడానికి పువ్వులు అవి చింపాం కదా, అవన్నీ పట్టుకొని ఆ సార్స్ దగ్గరికి వెళ్ళి పువ్వులు చల్లుకుని తీసుకొద్దామని మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు కూడా వెళ్దాం అనుకుంటున్నాం, కొంచెం మాట్లాడుకుంటున్నాం. అంటే ఎప్పుడెప్పుడు మాటలు అలాగ ఆడుతుంటే టైం అస్సలు సరిపోలేదండి మాకు. అసలు మాకు 2 డేస్ అయినా సరిపోదేమో అన్నట్టు కనిపించింది. అస్సలు రాపొద్దు కూడా కాలేదండి, అలాగా ఉండిపోయామన్నమాట. ఈ రోజునైతే మేము ఎప్పటికీ మర్చిపోలేమండి, అంత హ్యాపీగా గడిపామన్నమాట. ఇంత ఎన్ని ఫంక్షన్లు ఎన్నింట్లో తిరిగాం కానీ మన ఫ్రెండ్స్తో చేసుకున్న ఫంక్షన్ అంటే వేరు కదండి, ఆ హ్యాపీ వేరు అనమాట. చిన్నప్పుడు ఎలాగ ఉండేవాళ్ళం, ఏ మాటలు, ఇప్పుడు మేము పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయిన మా పిల్లలకి చెప్తున్నాం, ఒక్కొక్కరు ఒక పొజిషన్లో ఉన్నారు. కానీ ఒక్క చిన్న ఏజ్లోకి వెళ్ళిపోయినట్టు ఫీల్ అయిపోయామండి అందరం కూడా. అదే తర్వాత నవ్వుకుంటున్నాం ఫోన్లు చేసి ఎలా మారిపోయాము ఒక్కసారికి అనేసి చెప్పేసి. ఇప్పుడైతే సార్స్కి ఇన్వైట్ చేద్దామని చెప్పేసి పువ్వులు పట్టుకుని వెళ్తున్నాము.
ఇప్పుడైతే సార్స్ అందరికి కూడా ఇక్కడ స్టేజ్ దగ్గర తీసుకొచ్చామండి. అక్కడ చైర్స్ వేసి ఒక్కొక్కరు పిలిచి స్టేజ్ మీదకి పిలిచి అప్పుడు సన్మానం చేద్దామని చెప్పి ఇంకొక మ్యాథ్స్ సార్ రావాల్సి ఉందండి. మిగతా సార్స్ అందరూ అయితే వచ్చేసారు. ఇంకా కొంతమంది సార్స్ అయితే వస్తామన్నారు, కానీ ఇంకా బాగోలేక కొంచెం పనులు ఉండడం వల్ల అలాగ మిస్ అయ్యారు. కానీ మా బ్యాచ్కి చాలామంది సార్స్ అయితే వచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, చాలా బాగా చేశారు అన్నట్టుగా. కాకపోతే మా ఫ్రెండ్స్ చాలామంది రాలేదండి, వాళ్ళు మిస్ అయ్యారు. దూరం ఉండడం వల్ల, సెలవులు లేక, కొద్ది కొద్ది కొన్ని కొన్ని కారణాల వల్ల మిస్ అయ్యారు. కాకపోతే చాలా బాగా జరిగింది. ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మేము అనుకున్న దానికంటే చాలా బాగా జరిగిందండి. సార్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడైతే ఒక్కొక్కసారి కూడా పిలుస్తున్నాము. ఇతనైతే అప్పుడు మాకు హెచ్ఎంగా ఉండేవాళ్ళండి, బోర్డు అప్పలనరసింహ మాస్టారు. ఇతనికి ముందు ముందు కాలు కడిగేసి స్టేజ్ మీదకి అయితే ఆహ్వానిస్తున్నాము. వీడియోస్ అయితే కొన్ని క్లిప్లు అయితే మిస్ అయ్యాయండి, ఎందుకంటే వీడియో తీసుకుంటే అవ్వదు కదా. విన్నీకి ఇచ్చానండి మొబైల్, విన్నీ వీలైనంత వరకు తీసింది. మిగతాదంతా నేనైతే మొబైల్ అసలు పట్టుకోలేదండి. స్టార్టింగ్లో ఇలా కొంచెం వీడియో తీసుకున్నాను, తర్వాత అయితే విన్నీకి అయితే మొబైల్ ఇచ్చేసానండి. తర్వాత అవన్నీ ఏవైతే వీడియోస్ తీసిందో కొంచెం మా ఫ్రెండ్స్ తీసి పంపించారు, అవన్నీ కలిపి చిన్న వీడియోగా అయితే నేను పెడుతున్నాను. మాకు లైఫ్ లాంగ్ గుర్తుండాలి కదండి, మేము ఎలా ఉండేవాళ్ళం, ఎలా ఫంక్షన్ ఎలా చేసామని చెప్పేసి. ఈ ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నట్టు కనిపించిందండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఆ ఒక్క రోజు అయితే మర్చిపోయాము, ఆ రోజు ఎలా గడిచింది అనేది కూడా మాకు తెలియలేకుందండి. ఇంకా ఆ రోజుల్లోనే ఇంకా ఉండిపోయామన్నమాట మేము. ఇప్పుడు నెక్స్ట్ ఒక్కొక్కసారి కూడా అలా పిలుస్తున్నాం, పిలిచి కాలు కడిగేసి ఇంక స్టేజ్ మీదకి తీసుకెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత సన్మానం అన్నీ కూడా చేస్తామండి. ఇతనైతే హిందీ సార్ అండి. ఇతనైతే అందరి సార్లు మ్యాక్సిమం రిటైర్ అయిపోయారండి. రిటైర్ అయిపోయినా కూడా మా కోసం అంత దూరం నుండి వచ్చారు. ఇతను వైజాగ్లో ఉంటారండి. ఇతనికైతే అస్సలు ఇంతవరకు ఏ ఫంక్షన్ కూడా రాలేదమ్మా, ఇదే ఫస్ట్ అన్నట్టు మాట చెప్పారనమాట. ఎందుకంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఫస్ట్ వచ్చాను ఇది అనేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అంత ఏజ్ అతను మా కోసం రావడం అంటే ఇది కదండి. మేమైతే కలవాలనే యాంగ్జైటీ మాకున్న సార్స్ కూడా ఉండాలి కదండి. అందువల్ల సార్స్ అయితే చాలా హ్యాపీగా వచ్చారు. లాస్ట్ మినిట్ వరకు కూడా ఉన్నారండి మాతోని, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మా ఫ్రెండ్స్ విషయంకి వస్తే మేము 80 మెంబర్స్ వరకు ఉంటారన్నాను కదండి. అందులో సగం మంది వరకు కూడా రాలేదు, ఒక 30 వరకు వచ్చారు అంతేనండి. ఇంకా మంది రాలేదు, కొంతమంది వీలుండి కూడా రాలేదండి. వాళ్ళకి కూడా కలవాలని ఇంట్రెస్ట్ ఉండాలి కదా, మనం పిలిచినంత మాత్రం వాళ్ళు రావాలని లేదు కదా. వాళ్ళకి మా ఫ్రెండ్స్తో స్పెండ్ చెయ్యాలి అని ఉండాలి కదా. కాకపోతే రావడం పోవడం వల్ల చాలా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఎంత హ్యాపీనెస్ మన ఫ్యామిలీతో ఉన్నా మన ఫంక్షన్లకు వెళ్ళినా రాదండి. ఎందుకంటే చిన్ననాటి ఫ్రెండ్స్ అంటే ఏ కల్మషం లేకుండా ఉండేవాళ్ళం. అప్పుడు ఇప్పుడు 20 ఇయర్స్ అసలు మళ్ళీ కలిసాం. మనం ఏ పొజిషన్లో ఉన్నాం, ఎలా ఉన్నాం అన్నీ తెలుసుకోవచ్చు. చక్కగా మాట్లాడుకున్నామండి. అసలు టైము మన గురించి చెప్పుకోవడానికి టైం లేదు. కాకపోతే పాత జ్ఞాపకాలు చెప్పుకోవడానికే వచ్చింది. కానీ ప్రజెంట్ మేము ఏం చేస్తున్నామో కూడా అంత టైం లేకుండా స్పెండ్ చేసామండి. అసలు మాకు ఆ రోజు అనిపించింది ఇంకా టైం ఎక్కువ ఉంటే బాగున్నా అనిపించిందండి. అప్పటికి మేము 6 వరకు కూడా ఉండిపోయాము. అంతవరకు అసలు ఎవరు ఉండరు, 4కి అలాగ ఇంటికి వెళ్ళిపోతారండి. అసలు దూరం నుండి కూడా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వెళ్తామని చెప్పలేదు, ఉంటాం ఉంటాం అన్నట్టుగా అలా ఉండిపోయారు. సార్స్ అయితే వైజాగ్ నుండి అలాగ వచ్చారనమాట. అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అలా మా కోసం 5:30 వరకు అలా ఉండిపోయారండి. కొంత ఫ్రెండ్స్ అయితే రావడానికి అవకాశం లేక రాలేకపోయారండి. లాస్ట్ మినిట్లో ఆగిపోవడం అలా వచ్చిందనమాట. వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు వీడియో కాల్ చేస్తూ. మాకు కూడా చాలా ఫీల్ అయ్యామండి. ఎందుకంటే ముందు నుంచి కూడా వాళ్ళు యాక్టివ్గా ఉన్నవాళ్ళు గ్రూప్లోని. మేము 5 ఇయర్స్ లోపు అయితే ఎక్కడున్నామో ఏంటని ఎవరికీ తెలియదండి. ఎక్కడో కనిపిస్తే మాట్లాడుకోవడం అలా ఉండేవాళ్ళం. 5 ఇయర్స్ నుంచి చక్క ఒక గ్రూప్గా ఫామ్ అయ్యామన్నమాట. అప్పటి నుంచి కష్ట సుఖాలు అన్నింటిలో కూడా వెళ్తున్నాం. ఈ మేమంతా కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయామండి. ఎవరు ఫంక్షన్లు అయినా ఒక ఏది కష్టం వచ్చిన అన్నిటికి కూడా వెళ్తున్నాము. మేము అదే అనుకున్నాం, దేనికి కూడా వెళ్దాము, అక్కడ హ్యాపీయా సాడా అనేది కాకుండా అన్నిటికి కూడా కలుద్దామని అనుకున్నాం. అదేని కాకపోతే 5 ఇయర్స్ నుంచి కూడా అన్నిటికీ అలాగే కలుస్తున్నామండి. ఇప్పుడైతే మేము సార్స్ అందరికి కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తామండి. ఇప్పుడైతే వాళ్ళకైతే సన్మానిస్తున్నాము, బొకే ఇస్తూ, ఇంకా నెక్స్ట్ సాల్వా కప్పుతూ ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు వెళ్ళి సన్మానిస్తున్నాము. మాకు టీచర్స్ అయితే 10 మందికి వచ్చారండి. నెక్స్ట్ అప్పుడు వాలంటీర్ సార్ ఒకరు ఉండేవాళ్ళు, మాకు 8th 9th చెప్పేవాళ్ళు, అతను కూడా ఆహ్వానించాము. అందువల్ల మొత్తం 12 మంది అయితే అయ్యారండి. ఇప్పుడైతే ఒకరికొకరికి అలాగ ఒక్కొక్క టీచర్ని పిలుస్తూ సన్మానిస్తున్నాము. మేము పిలిచినందుకు కూడా అంత దూరం నుండి ఆ ఏజ్లో రావడం గ్రేట్ కదండి. మేము ప్రతి స్టూడెంట్ కూడా పిలుస్తాం రావాలి కలవాలనేసి. కాకపోతే టీచర్స్ కూడా అంతే చక్కగా రావడం అనేది గ్రేట్ కదా. మాకైతే ఇంకో అప్పారావు సార్ ఉంటారు హైదరాబాద్లోనే, అతను హార్ట్ సర్జరీ అయిందండి. అతను ఎంత ఫీల్ అయిపోయారో తెలియదండి. నెక్స్ట్ డే అయితే మార్నింగే ఫోన్ చేశారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమ్మా, చాలా బాగా జరిగిందట ఫంక్షన్ అనేసి. మేము ఆ రోజు కూడా వీడియో కాల్ చేశారండి. చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే మనం చేసిన ఫంక్షన్కి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయినంత బాగా అనిపించిందండి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అనమాట, మేము అందరం వచ్చాం కదా, మేము అలా కొంచెం సెల్ఫీ వీడియోస్ తీసుకుంటున్నాము. ఇప్పుడు నెక్స్ట్ సార్స్ అయితే అలా ఒకరికొకరు ఒకరికొకరు అలాగా మా గురించి స్పీచ్ ఇచ్చారండి. వాళ్ళ అనుభవాలు, మా గురించి అలా చెప్పవలసిన విషయాలు, మాకు ఏ విధంగా నెక్స్ట్ స్టెప్ వేసుకోవాలనేది ఒక హితబోధ చెప్పినట్టు మంచి విషయాలు అయితే చెప్పారండి. ప్రతి ఒక్కసారి కూడా చెప్పిన విషయం అయితే ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందండి. అప్పుడు మేము 6th క్లాస్లో జాయిన్ అయ్యాం. జాయిన్ అయినప్పుడు మాకు చెప్పిన విషయాలు అప్పుడు అర్థం కాకపోయినా తర్వాత తర్వాత స్టేజ్ అలా క్లాసులు మారుతుంది కొలిది అప్పుడు విషయాలు అయితే ప్రతిదీ కూడా మాకు అనుభవంలోకి వచ్చిందండి. మనం 6th క్లాస్కి వచ్చినప్పుడు ఏమి రాయినా నల్లబల్ల వల్లే మన మైండ్ ఉండి వస్తామండి. అది టీచర్ ఏది చెప్పితే మనం ఆ విధంగా అయితే మారుతాం కదా. ఆ రోజుకు మాకు అది ఏది చెప్పారో మాకు అర్థం కాలేదనమాట. ఆ ఏజ్లోని తర్వాత తర్వాత చదువుతుంది కోలు వాళ్ళు చెప్పిన ప్రతి మాట కూడా ఇప్పుడు మేము మా పిల్లలకి చెప్తున్నాము. అంటే ఆ చెప్పిన మాట మంచిదే కదా, అందువల్ల ప్రతి మాట అనేది అనుసరించాలండి. ఆ క్షణానికి మనకు మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది, కాకపోతే అది అనుభవంలోకి వచ్చినప్పుడు మనకు తెలుస్తుందండి. ఈసారి అయితే జగ్గారావు మాస్టారండి. మాకు ప్రైవేట్స్ కూడా ఇతని దగ్గరికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ సార్కి డ్రాయింగ్ సార్ ఏమో సన్మానిస్తున్నారండి. అతను డ్రాయింగ్ సార్ స్టూడెంట్ కూడా, మాకు కూడా సార్ అనమాట. అందువల్ల డ్రాయింగ్ సార్ వచ్చారు కదా, అతనైతే ఆ సార్ని సన్మానిస్తున్నారు. ఇప్పుడైతే మొత్తం సార్ సన్మానాలు, సార్ స్పీచెస్ అన్నీ అయిపోయావండి. ఇప్పుడు లంచ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు 3 అవుతుందండి. అసలు 3 వరకు కూడా ఎవ్వరు లంచ్కి వెళ్ళాలని ఒక మైండ్ అయితే లేదండి. ఇప్పుడైతే సార్స్కి లంచ్ పెట్టేసిన తర్వాత మేము కూడా లంచ్ చేసామండి. తర్వాత మా గురించి మాకు చెప్పమని చెప్పారనమాట. మా గురించి మేము ఒక్కొక్కరు మా చెప్తున్నాము. ఈ వీడియోస్ అయితే కొంతమందివే ఉన్నాయండి, కొంతమందివి లేవు. అందుకోసం ఎవరి వీడియో కూడా నేను పెట్టలేదండి. ఒకళ్ళు పెడితే ఒకళ్ళు, అందరూ నా ఫ్రెండ్సే కదా, అందుకని చెప్పేసి ఏ వీడియోస్ కూడా నేను పెట్టలేదు. ఫొటోస్ అయితే అన్నీ కూడా నేను అప్లోడ్ చేశానండి. కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఉంటాయండి. ఇంతవరకు షార్ట్స్ అయితే ఫుల్గా పెట్టాను, అందులో అంతమంది కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఈ వీడియో ఎడిట్ చేస్తుంటేనే మీకు అర్థమవుతుంది నా టోన్లోనే ఎంత హ్యాపీగా చెప్పానని చెప్పేసి. ఇప్పుడైతే ఇక్కడ లాస్ట్లో అయితే ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ అవి తీసుకున్నామండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియో మీకు నచ్చేలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే gettogether అంటే ఎవరికి నచ్చదండి. చిన్నప్పుడు స్నేహితులు కలుస్తామంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతాం కదా. అలాగే నేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనే కాదండి, మా ఫ్రెండ్స్ మొత్తం రాని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మెసేజ్ల ద్వారా వాళ్ళు చెప్పే ప్రతి మెసేజ్ కూడా మేము అంత హ్యాపీగా ఉన్నాము అనిపించిందండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చివరినైతే మాకు నా గ్రూప్ ఫోటో అయితే పెట్టానండి. మాది 7th class photo కూడా ఉంటుంది. పైన ఇప్పుడు రీసెంట్ ఫోటో, కిందన వచ్చేసి 7th క్లాస్లో ఫోటో అండి. 10th క్లాస్లో కూడా తీసుకున్నాం, కాకపోతే ఆ ఫోటో మిస్ అయ్యిందండి. అందరి దగ్గర కూడా లేదట, కొంతమంది దగ్గర ఉంది కానీ వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వచ్చారు కదా, అది తీసుకోవడానికి వాళ్ళకి పాసిబుల్ కాలేదనమాట. అందుకోసమైతే ఆ ఫోటో మేము యాడ్ చేయలేదండి. తర్వాత మా ఫోటో కూడా పేపర్లో పడిందండి. Okay friends, bye.